పోరాట యోధుడు బర్దన్ ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని CPI నాయకులు పిలుపునిచ్చారు. CPI రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో ఏబీ బర్ధన్ 8వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా CPI రాష్ట్ర సమితి సభ్యులు గోసిక మోహన్, జిల్లా మాజీ కార్యదర్శి గోవర్ధన్, నగర కార్యదర్శి కె కనకరాజ్ తదితరులు బర్ధన్ చిత్రపటానికి పూలమాలలు వేశారు, ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ కమ్యూనిస్టు భావాలను కలిగి ఉన్న బర్ధన్ విద్యార్థి దశ నుండే విప్లవోద్యమాలతో చురుకైన పాత్రను పోషించారని తెలిపారు. ఆ తర్వాత కార్మిక నేతగా పలు ఉద్యమాలు చేపట్టి 20 సార్లు అరెస్ట్ అయ్యారని, 4 ఏళ్లకు పైగా జైలు జీవితం గడిపారని చెప్పారు. ఈ క్రమంలో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి 1957లో మహారాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో నాగపూర్ స్థానం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారని తెలిపారు. CPI అనుబంధ కార్మిక సంఘమైన AITUCకి అధ్యక్షునిగా కూడా పనిచేశారని చెప్పారు. నిరాడంబర జీవితాన్ని అనుభవించిన కామ్రేడ్ బర్ధన్ అందరికీ ఆదర్శనీయుడని కొనియాడారు. ఆయన ఆశయ సాధనలో ముందుకు సాగాలని కోరారు.
భారత కమ్యూనిస్టు పార్టీ మాజీ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ ఏబి బర్ధన్ గారి యొక్క 8వ వర్ధంతిని దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ శ్రేణులు ఎంతో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఏబి బర్ధన్ గారు మహారాష్ట్రలో జన్మించి వారు ఈ దేశానికి కమ్యూనిస్టు పార్టీగా, అదేవిధంగా విద్యార్థి దశ నుంచి అంటే AISF నుంచి తమ యొక్క రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి ఆ తర్వాత విద్యార్థి యువజన ప్రధానంగా ట్రేడ్ యూనియన్లో ఎనలేనటువంటి సేవ చేసి తన యొక్క ప్రత్యేక ముద్రను మరి ఏర్పాటు చేసుకున్నటువంటి వారు కామ్రేడ్ ఏబి బర్ధన్ గారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలలో ఈ దేశానికి మరి భారత కమ్యూనిస్టు పార్టీ పక్షాన ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కావడం అనేది జరిగింది. అది యొక్క నాయకత్వం లోపల ఈ దేశంలో రాష్ట్రంలో అనేకమైనటువంటి భూ పోరాటాలు, అదేవిధంగా కార్మికుల యొక్క హక్కుల సాధన కోసం నిరంతరం పోరాటం చేసి ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీలకు నూతన ఉద్దేశాన్ని మరి కల్పించినటువంటి వ్యక్తి ఏబి బర్ధన్ గారు. వారి యొక్క నాయకత్వంలో దేశంలో అనేకమైనటువంటి మరి పరిణామాలు జరుగుతూ అటు పార్టీ కానీ ఇటు ట్రేడ్ యూనియన్ కానీ నిర్మాణ పరంగా ముందుకు పోవడం జరిగింది. వారిని స్ఫూర్తిగా తీసుకొని మరి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ మరి ఈ యొక్క కార్మికుల కోసం కానీ ప్రజల కోసం కానీ పోరాటాలు చేయవలసినటువంటి అవసరం ఈరోజు ఎంతైనా ఉంది.
ते मशाल आप ते जलते मशाल आपते बर्दन लाल सलाम, चलते भावुटा आपते, चलते भावुटा आपते బర్దన్ లాల్ సలాం, బర్దన్ లాల్ సలాం, బర్దన్ లాల్ సలాం. జోహార్ కామ్రేడ్, కామ్రేడ్ ఏబి బర్దన్.
కాగా బర్దన్ కు నివాళులర్పిస్తూ కామ్రేడ్ జాకబ్ రాసిన గజల్ సాంగ్ను ఇష్ట నాయకుడు కన్నం లక్ష్మీనారాయణ పాడి అలరించారు. ఈ వర్ధంతి సభలో సిపిఐ ప్రజా సంఘాల నాయకులు తాళ్లపల్లి మల్లయ్య, మాటేటి శంకర్, మడికొండ ఓదెమ్మ, ఆసాల రామ, బి కనకయ్య, శనిగరపు చంద్రశేఖర్, ఎర్రల రాజయ్య, మార్కపురి సూర్య, ఆసాల నవీన్, ఎంఏ గౌస్, పడాల కనకరాజు, జైపాల్ రెడ్డి, జనగామ జగదీశ్వర్, వన్నాల లక్ష్మీనారాయణ, రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.